కూడి వచ్చినటువంటి దేవుని బిడ్డలైన మీ అందరికీను, అలాగే ఈ వీడియో ద్వారా వింటున్నటువంటి దేవుని బిడ్డలైన మీ అందరికీను మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకున్నట్టుకు దేవుడు మనకు ఎంతగానో అవకాశం ఇచ్చి ఉన్నందుకు తండ్రి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్న బద్దులమై ఉంటున్నామండి. ఈరోజు మనము ఒక చక్కటి అంశాన్ని మనం నేర్చుకుందాము. ఈరోజు మనం నేర్చుకుని పోతున్నటువంటి అంశం ఏమిటి అని అంటే, వెనక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకు వేగిరపడండి అనేటువంటి ఒక మాటను బట్టి ఈరోజు మనం వాక్యాన్ని నేర్చుకుందాం. చూడండి, చాలా మంది ఏం జరుగుతూ ఉన్నది అని గమనించుకుంటే, దైవికంగా అందరికీ ఎదగాలని ఆశ ఉన్నప్పటికీ కూడా మనుషుల దృష్టికి ఏమో, ఈ మనుషులు ఏమనుకుంటున్నారో ఏమో అనుకుంటూ కొంత మనుషులకు భయపడుతూ కూడా దేవుడి దగ్గరికి రాకుండా కొంచెం ఆగిపోయేవారుగా ఉంటున్నారు నేటి కాలంలో మనుషులు కొంతమంది. అయితే ఆ విషయమై ఈరోజు మనం చర్చించుకుందాము. ప్రార్థన చేసుకొని ముందుకు వెళ్దాము. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా నీతి గల ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమును స్తుతించుతున్నాను, పొగుడుతున్నాను. ఈ రాత్రి గల సమయంలో మీ యొక్క బిడ్డలకు వాక్యాన్ని నేర్పించుటకు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి, వాతావరణాన్ని బట్టి మీకు స్తోత్రములు. చక్కగా వాక్యాన్ని నేర్చుకుంటూ ముందుకు వెళ్ళే భాగ్యాన్ని మాకు దయచేయగలరని బతిమలాడుకుంటున్నాం మా తండ్రి. ఇదిగో మా తండ్రి, సమయంలో వాక్యాన్ని బోధిస్తున్న నాకును కావాల్సిన జ్ఞానం దయచేయమని, వినబోతున్న మీ బిడ్డలు కూడా చక్కగా విని వాటిని అర్థం చేసుకున్నట్టు కావాల్సినటువంటి సహాయము దయచేయమని మా ప్రభు యేసుక్రీస్తు వారి పేరిట ఈ విన్నపములన్నీ కూడా అడుగుతున్నాము మా తండ్రి, ఆమేన్. ఈరోజు మనము ఈ విషయాన్ని గురించి చక్కగా మనము ఆలోచన చేసుకుంటూ వాక్యాన్ని నేర్చుకుందామండి. ఈరోజు మనం నేర్చుకోబోతున్నటువంటి అంశము ఏమిటి అని గమనించుకుంటే, వెనక ఉన్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకు వేగిరి పడాలి అనేటువంటి ఒక చక్కని అంశాన్ని మనం ఈరోజు నేర్చుకుందాం. చూడండి ప్రియులారా, నేటి కాలంలో జరుగుతున్నటువంటి విషయాలను మనం అర్థం చేసుకుంటే ఏం జరుగుతున్నదని ఆలోచన చేసుకుంటున్నప్పుడు చాలా మంది దేవుని దగ్గరకు రావాలని ఆశ ఉంటుంది, కానీ వారికి వారి గతము అడ్డుగా వచ్చేదిగా ఉంటూ ఉన్నది. అంటే వారు చేసినటువంటి కొన్ని కార్యక్రమాలు, వాళ్ళ జీవితంలో చేసినటువంటి కొన్ని సంఘటనలు వారిని దేవుని దగ్గరికి రావడానికి అడ్డుపడే విధంగా ఉంటూ ఉన్నాయని మనం గమనించుకుంటున్నాం. చూడండి, వాళ్ళు చేసినటువంటి తప్పుల వలన వారికి వెక్కసము పుట్టినప్పటికీ, అనగా వారు చేసినటువంటి తప్పులను వారు వదిలిపెట్టాలని అనుకుంటున్నప్పటికీ, వాటిని మనం ఇంకనైనా మారాలి, ఇందులో నుండి బయటికి రావాలి అని వారు అనుకుంటున్నప్పటికీ కూడా మనుషులు ఏమనుకుంటున్నారో, మనుషులు మనలను మళ్ళీ వీళ్ళు తప్పుగా ఆలోచన చేస్తారేమో, ఇదిగో ఇన్ని రోజులు ఆ తప్పు చేస్తున్నాడు కదా, ఇప్పుడు ఉన్నటువంటి వీడు మళ్ళీ ఈ దేవుని వైపునకు తిరిగాడే, వీడు చూడు ఎంత నటన చేస్తున్నాడో, వీడు చాలా భక్తిపరుడు, చాలా పరిశుద్ధులాగా వస్తున్నాడు చూడు అంటూ హేళన చేసేటువంటి మాటలను ఆలోచన చేసి బాధపడి దేవుని దగ్గరకు రాకుండా ఉన్నటువంటి వారుగా ఉంటున్నారు కొంతమంది ఈనాడు. చూడండి, ఎవరో హేళన చేస్తున్నారని, ఎవరో మనల్ని ఏదో అంటున్నారని, అవలాయి చేస్తున్నారని, జోక్ చేసి మనల్ని అపహాసం చేసి మనల్ని అడ్డగిస్తున్నారని మనము ఆగిపోతే దేవుని దగ్గరికి మనం వెళ్ళలేము అనేది మనం ఆలోచన చేసుకోవాలి. బాధతో దేవుణ్ణి చేరుకోలేకపోతున్నారు కొంతమంది. అలాంటి వారు ఏం చేయాలనేది ఈ వాక్యం ద్వారా నేర్చుకోండి. చూడండి, అలాంటి వారు తెలుసుకోవాల్సినటువంటి మొదటి లైన్ ఏంటంటే, మొదటి విషయం ఏంటి అని అంటే, మానవులను దేవుడు ఎంతగా ప్రేమిస్తూ ఉన్నాడు అనేది గమనించండి ఫస్ట్. చూడండి, మనము ఎవరినో చూసి బాధపడి ఎవరినో చూసి ఆలోచన చేసి మనము ఎవరినో చూసి బాధపడి దేవుని దగ్గరికి వెళ్ళడానికి మనము ఆగిపోతూ ఉంటున్నాము. దానిని బట్టి మనము కొన్ని సందర్భాలను నేర్చుకోవాలి. ఎందుకనంటే ఈనాడు దేవునికి మానవుల ఎడల ఉన్నటువంటి ఆ ప్రేమను మనం గమనించినప్పుడు ఈ అపహేళన, ఈ అపహాసము, హేళన మాటలు, ఎవరో ఏదో అనుకుంటున్నారేమో, ఎవరో ఏదన్నా అనుకుంటారేమో అనేటువంటి ఈ మాటలన్నీ కూడా దేవుని దృష్టిలో చాలా ఎన్న తగినవి కావు. గమనించండి, నువ్వు అనుకున్నటువంటి ఈ హేళన మాటల గురించి ఆలోచన చేస్తున్నటువంటి ఈ విధానాలు ఏవి కూడా దేవుని దృష్టిలో చాలా అంటే చాలా తక్కువవి, అసలు ఎన్న తగినవి కావు. దేవుడు అనేటువంటి ఆయనకు మానవుల ఎడల ఎంత ప్రేమ ఉన్నదనేది గమనిస్తే, ఆ దేవుడు మనకు ఇంతగా అవకాశం ఇస్తున్నాడు అని మనం ఆలోచన చేస్తే, ఈ మనుషులు ఏమనుకుంటున్నారు ఏమో అనేది మనము పట్టించుకోము అసలు. అయితే ఈరోజు మనం నేర్చుకుంటున్నటువంటి అంశం కూడా ఏమిటి అని అంటే, దేవుడు మానవుల దగ్గర నుండి ఏదో కోరుకుంటున్నాడు. అది కోరుకుంటున్నది ఏంటి అనేది మనం గమనించుకుంటే చూడండి, ఒక మాట మనం ఆలోచన చేసుకున్నప్పుడు యోహాను పత్రికలో 1వ అధ్యాయం 16వ వచనాన్ని మనం గమనించినప్పుడు, దేవుడు లోకమును 3వ అధ్యాయం 16వ వచనం, సారీ క్షమించండి, యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనాన్ని మనం చదువుకుంటున్నప్పుడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు పుట్టిన ప్రతి వాడును కూడా నశింపక నిత్యజీవం పొందినట్లు వారందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని బలిగా అర్పిస్తున్నటువంటి ఒక సందర్భాన్ని మనము చదువుకోవచ్చు. అంటే అక్కడ దేవుని యొక్క ప్రేమను మనం గమనించుకుంటే ఈనాడు లోకం ఏమనుకుంటున్నది అనే దాని గురించి మనం ఆలోచన చెయ్యం. నిజానికి దేవునికి మనుషులు కావాలి, దేవునికి తన బిడ్డలు కావాలి. వాళ్ళని కోల్పోవడానికి దేవునికి ఇష్టం లేదు. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఎవరో ఏదో అనుకుంటున్నారని, వాళ్ళు మన గురించి ఏదో ఆలోచన చేసి మనల్ని హేళన చేస్తారని మనము వెనకపడి ఆగిపోతూ ఉంటున్నాం. అంటే ఇన్ని రోజులు తప్పు చేశాం, ఇన్ని రోజులు ఆ నీచమైన పనులకే బానిసలుగా ఉన్నాం. ఇదిగో రక్షణ పొందిన తర్వాత కూడా మనం ఇష్టానుసారమే ఉన్నాం. అయినప్పటికీ కూడా మళ్ళీ దేవుని దగ్గరికి రావాలి అని ప్రయత్నం చేస్తున్నప్పటికీ మనుషుల గురించి ఆలోచన చేస్తూ ఆగిపోయేవారుగా ఉంటూ ఉన్నాం. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు వచ్చేయి. ఇంకా ముందున్న దాన్ని చూడండి అయ్యా, ఫస్ట్ వెనకలు ఉన్న వాటిని గురించి ఆలోచన చేయకండి. వెనకల నీ పాపపు స్థితులు ఎన్నే ఉన్నాయి, వాటిని పట్టించుకోకు. నీ వెనకలున్న వాటిని వదిలిపెట్టి ముందున్న వాటి కొరకు వేగిరపడు. ముందు చాలా గొప్పవి ఉన్నాయి, వాటి కోసం వేగిరపడు అనేది మనం నేర్చుకోవాలి. మొదటిగా మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 1వ వచనాన్ని మనం చదువుకుంటున్నప్పుడు, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 1వ వచనాన్ని మనం చదివినప్పుడు, మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకు ఎట్టి ప్రేమను అనుగ్రహించినో చూడుడి. మనము దేవుని పిల్లలమని ఎరుగునట్లు దేవుడు మనకు ఎలాంటి ప్రేమను అనుగ్రహించనో చూడండి. అయితే మనము దేవుని పిల్లలమే చేత లోకము మనలను ఎరుగదు అనేటువంటి ఒక మాటను మనం గమనించాలి. మనము దేవుని పిల్లలమే, కానీ లోకము మనలను ఎరుగదు. ఎందుకంటే అది లోకము దేవుణ్ణి కూడా ఎరగలేదు. కానీ మనము దేవుని పిల్లలమని ఎరుగునట్లు దేవుడు మనకు ఎటువంటి అనుగ్రహించాడో చూడండి, ఎటువంటి ప్రేమను అనుగ్రహించాడో, ఎటువంటి గొప్ప ఇదిని అనుగ్రహించాడో చూస్తే అక్కడ స్పెసిఫిక్ గా మనకు మెన్షన్ చేయబడినటువంటి వచనం ఏంటంటే, దేవుడు మనము ఆయన పిల్లలమని పిలువబడినట్లు ఆయన మనకు ఒక ప్రేమను అనుగ్రహించాడు. దానిని మనం గుర్తుంచుకోవాలి. మనము దేవుని పిల్లలమని పిలువబడడానికి దేవుడు మనకు ఒక ప్రేమను అనుగ్రహించాడు. ఆ ప్రేమను మనం అందరం కూడా ఎరిగేవారుగా మనం ఉండాలి. లోకం ఎరగదు, లోకము ఆయననే ఎరగలేదు, ఆయన పిల్లలను మనం ఎరుగుతుందా అండి చెప్పండి? కాబట్టి లోకం గురించి ఆలోచన చేయకండి. అది దేవుణ్ణి ఎరగలేదు, మనలను ఎరుగుతుందా చెప్పండి? అలా మనం ఆలోచన చేసుకుంటే అది దేవుని ప్రేమను లోకం ఎరగదు. కాబట్టి అలాంటి వారి గురించి నీకెందుకు చింత? దేవుణ్ణి ఎరగలేనటువంటి లోకానికి, ఆ లోకాన్ని గురించి నువ్వెందుకు ఆలోచన చేసి భయపడి బాధపడి దేవుని దగ్గరికి రాకుండా పోతున్నావు? ఇదిగో లోకం గురించి నువ్వు ఆలోచన చేసి దేవుని దగ్గరికి రాకుండా పోతే అది చాలా మూర్ఖపు పని అనేది మనం గమనించాలి.
ఎందుకంటే లోకానికి దేవుడు ఎవరో తెలియదు, దేవుని ప్రేమ తెలియదు, దేవుని స్థితిగతులు తెలియవు, దేవుడు ఎంతగా మనల్ని కోరుకుంటున్నాడో తెలియదు, నశించిపోతున్న వారిని దేవుడు మళ్ళీ కోరుకుంటున్నాడు అనేది విషయం వాళ్ళకు తెలియవు. వాళ్ళ గురించి నీకెందుకు చింత కదా? వాళ్ళు దేవుడిని ఎరగలేదు కనుక వాళ్ళ గురించి నువ్వు ఆలోచన చేసి నువ్వు దేవుని దగ్గరికి రాకుండా ఆగిపోవద్దు. ఇలా మనం గమనించుకుంటూ పోతే లోకంలో పాపం వచ్చినది మొదలు దేవుడు తన ప్రణాళిక ప్రకారము తన ప్రియకుమారుని పంపి తన ప్రేమను చూపిస్తూ ఇలాగా మాట్లాడుతూ ఉన్నాడు. లోకము పుట్టినది మొదలుకొని చూడండి, లోకంలోకి పాపం ఎప్పుడైతే వచ్చి ఉన్నదో, పాపము ఎప్పుడైతే ఈ భూమిలోకి వచ్చి ఉన్నదో, ఆ పాపము మొదలుకొని ఆ కాలము మొదలుకొని తన ప్రణాళిక ప్రకారము దేవుడు తన ప్రియ కుమారుని లోకానికి పంపించి మన ప్రేమ, ఆయన ప్రేమను మన ఎడలో చూపిస్తూ ఉన్నాడు. అనేక విషయాలు ఆదాం కాలంలో నుండి పాపం మొదలైనది మొదలుకొని ఇప్పటి వరకు కూడా అనేక సందర్భాల్లో అనేకంగా అనేక విధాలుగా ఆయన ప్రేమను మనకు చూపిస్తూనే ఉన్నాడు. ఇదిగో సందర్భాన్ని హైలైట్ చేస్తున్నాడు. ఆ సందర్భంలో మనం ఏం నేర్చుకోవాలంటున్నాడు, ఆ సందర్భాన్ని అనుసారంగా మనం ఎలా మారాలి అంటున్నాడు. అలాంటి మారుతూ ఆ సందర్భాల నుండి మనం నేర్చుకోవాలని ఆశిస్తున్నాడే, అందులోనే దేవుని ప్రేమ కనబడుతూ ఉన్నది. కారణం ఏంటంటే నశించిపోవడము దేవునికి ఇష్టం కాదండి. ఇక్కడ యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయము 23, 32 వచనాలు మనం ఈ రెండు వచనాలు చదివినప్పుడు దుష్టులు మరణము నొందుటలో దేవుడు ఆనందించడం లేదనేది మనం గమనించవచ్చు. అంటే దుష్టత్వములో నుండి మనుషులు అలాగే నశించిపోయి అలాగే చనిపోతే దేవునికి ఏమాత్రం సంతోషం లేదు. దుష్టులు పశ్చాత్తాపపడి వారు అది మారు మనసు పొంది ఆ పాపంలో నుండి ఆ దుష్టత్వాలను వదిలిపెట్టి అప్పుడు దేవుని వైపు తిరిగితే అప్పుడు దేవునికి సంతోషం. అంటే మనుషులు వాళ్ళు ఉన్నటువంటి స్థితిలోనే వాళ్ళు చనిపోయి అలాగే నాశనం అయితే దేవునికి సంతోషం లేదు. చూడండి, పశ్చాత్తాపపడి బతకాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. మనము పేతురు పత్రికలో కూడా 3వ అధ్యాయం 9వ వచనంలో గమనిస్తే, ఇదిగో కొందరు ఆలస్యం ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానం గురించి ఆలస్యం చేయవాడు కాడు గాని ఎవరునూ నశింపక నిత్య జీవు నిత్య ఎవరు నశింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మన ఎడల దీర్ఘశాంతం గలవాడిగా ఉంటూ ఉన్నాడు అనేది గమనించాలి. ఇలా మనం గమనించుకుంటున్నప్పుడు ఇప్పటికైనా మనం కళ్ళు తెరవాలి అనేది దేవుడు కోరుకుంటున్నాడు. అంటే సందర్భాలు మనకు వస్తున్నాయి, ప్రతిదీ మనకు అర్థమవుతుంది, ఇది ఇందుకోసం చేస్తున్నాడు, ఇది ఇలా నాశనం జరగాలి, ఇలా జరుగుతుందంటే ఏదో దేవుడు కోరుకుంటున్నాడు అని అన్ని మనకు అర్థమవుతున్నాయి. అన్నీ మనం ఆలోచన చేస్తున్నాం, కానీ ఆయన దీర్ఘశాంతాన్ని మనం ఆలోచన చేయలేకపోతున్నాము. ఒక్కసారి కళ్ళు తెరవండి, ఆత్మీయంగా నీ కళ్ళును నువ్వు ఒకసారి పరీక్షించుకో.
అయ్యో, ఈ సందర్భం నిజంగా నాకు మార్పు రావడానికి కోరుకుంటున్నదేమో, లేకపోతే ఈ సమయంలో నేను చనిపోయేవాడినేమో, లేకపోతే ఈ సమయంలో నేను నాశనం అయిపోయింటే నా పరిస్థితి ఏమైపోయేదో, ఇప్పుడైనా మారాలి, ఇప్పుడైనా నేను తెలుసుకోవాలి, ఇప్పుడైనా దేవుణ్ణి నేను సంతోష పెట్టాలి అంటూ ఒకసారి నీ కళ్ళు నువ్వు తెలుసుకో, ఆత్మీయంగా నిన్ను నువ్వు పరీక్షించుకో. దేవుడు నీలో నుండి పశ్చాత్తాపాన్ని కోరుకుంటున్నాడేమో, మారు మనసును కోరుకుంటున్నాడేమో. ఇదిగో వెనుకున్నవాడిని విడిచిపెట్టండి, లోకం గురించి ఆలోచన చేయకండి. లోకము చాలా వ్యర్థమైన వాటి యందు ఆలోచన చేస్తుంది, లోకము టైం పాస్ చేస్తుంది. దేవుని యొక్క జ్ఞానాన్ని వదిలిపెట్టి ఆ టైంను ఎలా పాస్ చేయాలా, టైం ఎలా మనము ముందుకు, టయాన్ని మనం ఎలా హైప్ చేయాలా, ఈ టైం ఎలా ముగిస్తే బాగుంటుందని టైం పాస్ చేస్తున్నటువంటి విధానంగా లోకం ఉన్నది. అయితే మనము అవన్నిటిని కూడా వదిలిపెట్టి మనం ముందున్న వాటి కోసం వేగిరపడాలి. ముందు మన కోసం ఏదో ఉంది, ముందున్న వాటి కోసం మనం వేగిరపడేటువంటి వారిగా మనం ఉండాలనేది గమనించాలి. ఫిలిప్పీలకు రాసినటువంటి 3వ అధ్యాయము చూడండి. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చదువుకుంటున్నప్పుడు, అప్పుడు సహోదరులారా ఇట్లా చెప్తున్నాడు, సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకున్నాను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనక ఉన్న వాటిని వదిలిచిపెట్టి ముందున్న వాటి కొరకు చూడండి, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. గురి యొద్దకు దేవుని ఎదుట ఒక బహుమానం ఉన్నది, వాటి కొరకు నేను పరిగెత్తుతున్నాను అంటున్నాడు పౌలు. అంటే ఆయన మన కొరకు ఉంచినటువంటి ఒక గొప్ప మహిమ అనేది ఒకటి ఉన్నది. ఆ మహిమ కొరకు మనము పరిగెత్తేవారిగా ఉండాలి. వెనకున్న వాటిని మర్చిపోవాలి, వెనకున్నటువంటి వాటిని వదిలిపెట్టాలి. ఇప్పటి వరకు చాలు జరిగిపోయింది. వెనకలు ఏవో మనకు లోకంలో చాలా అడ్డంకులు ఉండవచ్చు, వాటిని వదిలిపెట్టి ముందున్న వాటి కొరకు వేగిరపడు. ఆ ముందు ఏమున్నదని చూస్తే ఒక బహుమానం నా కోసం ఎదురు చూస్తూ ఉన్నది అంటూ పౌలు గారు చెప్తూ ఉంటున్నాడు. ఇక్కడ ఒక బహుమానము పొందాలని నేను పరిగెత్తుతున్నాను గురి యొద్దకే. చూడండి, ఇంకొక వచనంలో దాన్ని ఒక మహిమలాగా చూపిస్తాడు. దేవుడు తన ఎదుట ప్రత్యక్ష కాబోతున్నటువంటి మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావు అంటూ పౌలు ఇంకొక పత్రికలో రాస్తాడు. అంటే దాన్ని ఒక మహిమలాగా ఎంచుతూ ఉన్నాడు. అది ఒక మహిమ మన కోసం ఎదురు చూస్తూ ఉన్నది. ఆ దానికోసం మనం వేగిర పడాలి. ఈ ముందున్నటువంటి వాటి కోసం వేగిర పడుతూ వెనకున్న వాటిని మనం వదిలిపెట్టేవారిగా మనం ఉండాలి. చూడండి, యెషయా గ్రంథంలో మనం చూస్తే చాలా గొప్పగా యెషయా గ్రంథంలో మనకు దేవుడు చెప్తూ ఉంటాడు ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా. యెషయా గ్రంథము 43వ అధ్యాయము యెషయా గ్రంథము 43వ అధ్యాయము చూడండి. యెషయా గ్రంథము 43వ అధ్యాయం 25వ వచనాన్ని మనం చదువుకుంటున్నప్పుడు అక్కడ ఇలాగ రాయబడి ఉన్నది, నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను. ఇశ్రాయేలీయుల ఎడల దేవుని యొక్క ఆలోచనను మనం గమనించుకుంటే ప్రియులారా, ఆ దేవుని యొక్క ఆలోచన ఎలా ఉన్నదంటే, వెనకున్న వాటిని నేను మర్చిపోతున్నాను, నేను గుర్తు చేసుకోను, నీ పాపములను నేను అసలు మర్చిపోతున్నాను. చూడండి, నేనే నా చిత్తానుసారంగా నా అతిక్రమములను నీ అతిక్రమములను తుడిచివేస్తున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకున్నాను, నేను మర్చిపోతున్నాను వాటిని అంటూ ఇశ్రాయేలీల ఎడల దేవుడు ఒక ఛాన్స్ ఇస్తున్నాడు. ఇదిగో నేను మర్చిపోతున్నాను నీ పాపములను, ఇప్పటికైనా ముందుకు వచ్చేసాయి. వెనక ఉన్న వాటిని నేను మర్చిపోతున్నాను, వెనక నువ్వు ఏవేవో చేసి ఉంటావు, నేను మర్చిపోతున్నాను, ఇప్పటికైతే ముందుకు రా. నువ్వు మారు మనసు పొంది, దుష్టత్వంలో నుండి పశ్చాత్తాపం పొంది, మారు మనసు పొంది, రక్షణ పొంది నా వైపు తిరుగు, ఇప్పటికైనా మారు మనసు పొందు, ఇప్పటికి నువ్వు తెలుసుకో, నా వైపునకు రా అంటూ ఒక ఆఫర్ మనకు ఇస్తున్నాడు దేవుడు ఇక్కడ. ఇలా మనం గమనించుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడు అనేక విధాలుగా మనం ఆలోచన చేయాలి ప్రియులారా. ఇశ్రాయేలులో యెషయా గ్రంథాన్ని రాయబడుతున్నటువంటి కాలం పీరియడ్ లో చాలా దుష్టత్వంలో ఉంటున్నారు. అనేకమైనటువంటి నాశనకరమైనటువంటి విధానంలో చెరలకు వెళ్ళారు, బానిసత్వాలుగా ఉంటున్నారు, తెగుళ్ళు వచ్చాయి, నాశనం వచ్చాయి, ఎన్నో ఎన్నో జరుగుతున్నాయి. అలాంటి దీనమైనటువంటి ఘోరమైనటువంటి స్థితిలో కూడా నేను నీకు ఒక ఛాన్స్ ఇస్తున్నాను, నేను వాటిని అన్నిటిని మర్చిపోతున్నాను, నువ్వు మళ్ళీ రా అంటున్నాడు దేవుడు. చూడండి, కీర్తనల గ్రంథంలో కూడా మనం గమనించుకుంటే మన పాపములకును మనకును చాలా ఎడము కలుగజేశాడు దేవుడు. చాలా ఎడము, పాపములు దేవునికి చాలా ఎడంగా ఉన్నాయి, మనకును పాపములకును చాలా గ్యాప్ ఉంటున్నది. వాటిని మనం అర్థం చేసుకొని తండ్రి ఎలాగైతే పిల్లల ఎడల జాలి పడతాడో అలాగే దేవుడు కూడా తన బిడ్డల ఎడల జాలి కలిగి ఉంటానని చెప్తూ ఉంటున్నాడు. మనం ఏం చేయాలి ఇప్పుడు? ఆ జాలిని మనం ఆసరా తీసుకోవాలి. ఇదిగో దేవుడు మనల్ని ఖచ్చితంగా జాలి పడుతున్నాడు, మన ఎడల మనల్ని మళ్ళీ కావాలని కోరుకుంటున్నాడు, మనం వెళ్ళాలి అంటూ మనం ముందుకు వెళ్ళేటువంటి వారిగా మనం ఉండాలి ప్రియులారా. పాపంలో నుండి మనం విడిచిపోవాలి, పాపంలో నుండి దూరంగా వచ్చేసేయాలి, ఇంకా వెనకుండా విడిచిపెట్టేయాలి, ముందుకు పరిగెత్తాలి. ముందు మహిమ ఉంటున్నది, ముందు ఒక బహుమానం ఉంటున్నది, దానికోసం మనం ఎగిరిపడాలి. ఇవన్నీ కూడా టెంపరవరీ అండి. ఈ లోకం దేవుని ఎరగలేదు, నిన్ను ఎరగడం లేదు అనే దాని గురించి ఆలోచన చేయకూడదు. నన్ను ఎరగాలి అని అంటే నువ్వు ముందు దేవుణ్ణి ఎరగలేదు, అది నన్ను ఎలా ఎరుగుతుందని ఆలోచన చేయాలి. వాటి గురించి ఆలోచన చేస్తే నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళలేవు ప్రియులారా. చూడండి, తప్పిపోయినటువంటి కుమారుని గురించి మనం ఆలోచన చేస్తే వాడికి ధనం ఉంది, ఆస్తి ఉంది, సంపద ఉంది, ఆ ధనం అంతా కూడా వాడి చేతిలో ఉంది, వెళ్ళిపోయాడు సంపాదించుకో ఏదేదో చేయాలని.
అప్పుడు సార్ లోకం అంతా కూడా వాడిని ఏమైనా ఇష్టపడిందా అంటే, ఆ ధనం ఉన్నంత వరకు వాడు ఏమో బాగా ఎంజాయ్ చేశాడు, కానీ ధనం అంతా అయిపోయిన తర్వాత లోకం వాడిని ఏమైనా ఇష్టపడిందా? ఏ ధనం లేకున్నా పర్వాలేదు నువ్వు రా, ధనం ఉన్నప్పటికీ ధనం లేకున్నప్పటికీ నువ్వు రా, నా అప్పటి నేను పెట్టుకుంటాను అని ఏమన్నా సహాయం చేసిందా వాడికి? ఏం లేదు. పందులు తింటున్నటువంటి ఆ పొట్టును కూడా తినడానికి ఆలోచన చేయాల్సిన పరిస్థితి వచ్చింది అక్కడ. పందులు తినవలసినటువంటి పొట్టును తినడానికి కూడా ఆలోచన చేయాలి. ఇది తింటే ఏమంటుందో ఏమో, ఇది తింటే ఏమవుతుందో ఏమో, మళ్ళీ వాళ్ళు తిడతారేమో అనేటువంటి ఒక దీనస్థితికి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది అక్కడ తప్పిపోయిన కుమారునికి. అంటే లోకము తనతో ఉన్నంత వరకు తనను ఆలోచన చేస్తున్నది, లోకానికి విరుద్ధంగా మనం ఏమైనా చేస్తే వాళ్ళని పట్టించుకోదు. మనం లోకం గురించి ఆలోచన చేస్తూ దేవుని దగ్గరికి రాకుండా పోతే అది చాలా మూర్ఖమైనటువంటి పనిగా మనం గుర్తించాలి. మళ్ళీ చూడండి, ఆ తప్పిపోయిన కుమారుని గురించి ఆలోచన చేసుకుంటూ ముందుకు వేస్తే తెలుసుకొని దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత తండ్రి ఖచ్చితంగా హక్కును చేర్చుకుంటున్నాడు. హక్కును చేర్చుకుంటున్నాడు తండ్రి. ఇదిగో నా కుమారుడు నా దగ్గరికి మళ్ళీ వచ్చాడే, కొవ్విన ఎడ్లను దూడలను కొయ్యండి, బహు విందును తయారు చేయండి, వాని నిండా నిలువుంటే అంగిని వేయండి, వస్త్రములు ధరించండి, అత్తరు పోయండి, గొప్పగా నా కుమారుని దగ్గరికి చేర్చుకోండి అంటూ తండ్రి తన కుమారుని ఎడల ఎంతో ప్రేమను చూపించాడు. అయితే అక్కడ ఉన్నటువంటి పెద్ద కుమారునికి ఇదంతా అర్థం కాక, తండ్రి నేను నీతో పాటే ఉన్నానే, నీకోసమే జీవించానే, ఇప్పటి వరకు నాకెప్పుడు ఇలా చేయలేదే, వాడు ఆస్తి అంతా తీసుకుని పోయాడు, ఆస్తిని అంతా నాశనం చేశాడు, ఎంతో వ్యభిచరించాడు, ఎంతో సుఖభోగాలు అనుభవించుకుంటూ ఇష్టానుసారంగా జీవించాడు, ఇప్పుడు మళ్ళీ నీ దగ్గరకు వస్తే వానికి మళ్ళీ అంత ఇస్తున్నావు, మా గొప్పగా విందు చేస్తున్నావు, నేనున్నప్పుడు ఎప్పుడు నాకు ఇలాగ చేయలేదే, నేనెందుకు నీకు ఇలా కాదు అంటే, అప్పుడు ఒక మంచి మోరల్ అంటే ఒక గొప్ప సందేశాన్ని అక్కడ ఇస్తూ ఉన్నాడు. ఏంటనంటే ప్రియులారా, ఇదిగో నాయనా నువ్వు నాతో పాటు ఇప్పుడు ఉంటున్నావు, ఎప్పటికీ ఉంటున్నావు, కానీ వాడు తప్పిపోయి మళ్ళీ నా దగ్గరికి చేరుకున్నాడు. అప్పుడు మనం వాడికి ప్రియారిటీ ఇవ్వాలి, వాడిని మళ్ళీ చేర్చుకోవాలి, లేదంటే వాడు మళ్ళీ నాశనం అయిపోతాడు. దేవుని యొక్క మాటలు మనం గమనించితే తప్పిపోయినటువంటి వారి ఎడల దేవుడు మళ్ళీ ఇదే విధానంగా ఆలోచన చేస్తున్నాడు. మనం దేవుని దగ్గరికి వస్తే దేవుడు మళ్ళీ మనల్ని చేర్చుకునే విధంగా ఉంటూ ఉన్నాడు. తులసివేయడు, వద్దు పో అన్నాడు, నాశనం చేయాలని కోరుకోడు, నాశనం పో అన్నాడు. మనము మారాలి ఫస్ట్, మనం కోరుకోవాలి. మనం డెప్త్గా మన హృదయంలో నుండి దేవుణ్ణి కోరుకొని నేను మారుతాను దేవుడా, నీ దగ్గరికి వస్తాను, నువ్వే కావాలి అని అంటే తప్పకుండా దేవుడు ఒక ఛాన్స్ ఇస్తాడు. మనం అలాగా లేకుండా ఇష్టానుసారంగా ఉంటే మనం దేవుని దగ్గరికి రావాలనే ఆలోచన పెట్టుకొని కూడా వెనక ఉన్న వారి గురించి ఆలోచన చేస్తూ ఉంటే ఎప్పుడు ముందున్న వాటి బహుమానాన్ని పొందుకోలేవు. ఇక దేవుని చిత్తం అయితే మరి బహు ముందుగా ఇదే అంశాన్ని కొనసాగుతూ రేపటి దినమున ఇదే అంశాన్ని మనం కొనసాగిద్దాం. సమయానికి అనుగుణంగా మనం ముందుకు వెళ్ళాలని ఆలోచన చేస్తూ దేవుని చిత్తం అయితే ఇంకా ముందు ఏమున్నాయో అనేది చూస్తూ ముందుకు వెళ్దాము. గుర్తుంచుకోండి, దేవుడు మన కోసం పెట్టినటువంటి ఒక గొప్ప బహుమానం కోసము మనం వేగిరపడి ముందుకు వెళ్ళాలి. దేవుడు మానవుని ఎడల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు అనేది మనం గుర్తుపెట్టుకొని దేవునికి సంతోషకరంగా మనం జీవించాలని కోరుకుంటూ ఈ కొద్ది వాక్యం ద్వారా నన్ను నేను హెచ్చరించుకుంటూ మీ అందరికి కూడా హెచ్చరికలు ఇస్తూ క్రీస్తు ప్రభు వారి నామమున మీ అందరికి వందనాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. అందరికి వందనాలండి. అందరు కూడా సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. అందరికి వందనాలండి. ప్రార్థన చేయండి.